హాయ్ అండి, నమస్తే. నేను మీ suswara-vaneelu. మిత్రులంతా బాగున్నారు కదూ? మీ suswara-vaneelu బాగుందండి. సంక్రాంతి పండుగ హడావిడితో పాటు కోనసీమలో కనుమ రోజున జరిగే ప్రభల తీర్థం అనేది అద్భుతం, ఆసక్తికరం. ఇది ప్రాచీన కాలం నుండి వస్తున్న ఈ వేడుకని తరతరాలుగా కొనసాగించడం ఒక విశేషం. ప్రపంచంలో ఈ ప్రభల తీర్థం అనే ఇటువంటి వేడుక మరెక్కడ జరగదని అక్కడి ఆనాటి పెద్దలు చెప్తుంటారు. మకర సంక్రమణ ఉత్తరాయణ మహాకాలంలో కోనసీమలోని చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాల నుండి మహారుద్రులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ప్రతీతి. ఇక్కడి ప్రజలు ఈ ప్రభలను శివుడికి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ ప్రభల తీర్థానికి దేశ విదేశాల్లోని ఎక్కడెక్కడి నుండో ప్రజలు తండోపతండాలుగా వచ్చి చూస్తారు. కోనసీమలో అన్ని ప్రాంతాల నుండి ఈ ప్రభల ప్రదర్శన జరుగుతుంది. కోనసీమలో కొర్లగుంట, పుల్లేటికుర్రు, గంగళ్ళపర్రు, అగ్రహారం, ముక్కామల, ఇరుసుమల్ల, అప్పన్నపల్లి, పాలగుమ్మి ఇలా 11 గ్రామాల నుండి ప్రభల తీర్థం ప్రారంభమై వీధుల్లో ఊరేగుతూ ఒకచోట చేరతారట. వీరందరినీ yekadasarudrulu అంటారని, వీళ్ళు పరమేశ్వరునికి సైన్యమని ఇక్కడి వారి నమ్మకమని, ఆ విశ్వాసం ఇప్పటికీ కొనసాగుతుందని అక్కడ వారు చెప్తుంటారు. ఈ ప్రభలని మోయడానికి వందల మంది యువకులు ఉంటారు. ప్రభల తీర్థం అనేది ఆయా గ్రామాల్లోని పొలాల వెంట, అలాగే మధ్య మధ్యలో గ్రామాల్లోని కాలువలు దాటుతూ కొనసాగుతుంది. అటువంటి దృశ్యం చూడడం అద్భుతంగా ఉంటుంది. ఏకాదశ రుద్రులంతా అంటే వ్యాఘ్రేశ్వర స్వామిగా, చెన్నమల్లేశ్వర స్వామిగా, వీరేశ్వర స్వామిగా, ఆనంద పరమేశ్వరుడు, విశ్వేశ్వరుడు, రాఘవేశ్వరుడు ఇలా వివిధ రూపాలుగా ప్రభలపై ఊరేగుతుంటారు. ఈ ప్రభలను ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి కాలువ గుండా తీసుకెళ్లేటప్పుడు కాలువ మధ్యలో అంటే బరువైన ప్రభలను ఎక్కడా చెక్కు చెదరనీయకుండా రౌండ్లు తిప్పడం గట్టు నుండి చూసేవారికి కన్నుల పండుగగా, యువత కేరింతలతో ఆనందాల వేడుకగా ఉంటుందని అక్కడికి వెళ్ళి చూసిన వారు చెప్తుంటారు. ఇక్కడ చిన్న ప్రభల నుండి 60 అడుగుల ఎత్తు వరకు ప్రభలను తయారు చేసి వాటిపై శివపార్వతులను ఆసీనులు చేసి ప్రత్యేకంగా అలంకరించి డప్పుల మోతలతో, రకరకాల బాణాసంచా మోతలతో ప్రభలను తీసుకెళ్తారు. ప్రాచీన కాలం నుండి జరుగుతున్న ప్రభల తీర్థాన్ని నేను వెళ్ళి చూడలేనని అక్కడికి వెళ్ళిన నా మిత్రులు ప్రభల తీర్థాలను వీడియోలుగా తీసి నాకు పంపించి ఛానల్లో పెట్టమని చెప్పారండి. నాకు ఈ ప్రభల తీర్థం గురించి పూర్తిగా వివరాలు తెలియదు. వాళ్ళ పెద్దల్ని ఈ కాస్త వివరాలు అడిగి తెలుసుకుని ఈ వీడియో పెడుతున్నాను. మీకెవరికైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. కోనసీమకే ప్రత్యేకమైన ప్రసిద్ధమైన ఆ ప్రభల ఊరేగింపుని మీరు చూసేస్తారని ఇలా పెట్టాను.
చూసారుగా కోనసీమకే ప్రత్యేకమైన కనుల పండుగ ప్రభల తీర్థాన్ని. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి suswara-vaneelu అనే చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.